గాంధీ తాతకి షాక్ ఇచ్చిన 12 ఏళ్ల తెలుగు పిల్ల ఆమె గుమ్మిడల దుర్గాబాయి. అప్పటి నామ్స్ ప్రకారం దుర్గాబాయికి 8 సంవత్సరాలకే ఊహ తెలియని వయసులో పెళ్లి చేశారు. ఇంకా పుష్పావతి అయిన తర్వాత పేరుకి భర్త అయినా కూడా ఆమెను తాకాలి అంటే మనసుకు నచ్చాలి. బట్ వారి మధ్య ఆ స్నేహం ఏర్పడలేదు అని భర్తని, తండ్రిని, అన్నని అందరినీ ఒప్పించి పెళ్లిని రద్దు చేసుకుని విడిపోయి ఆ రోజుల్లోనే ఫిజికల్ కన్సెంట్ యొక్క ఇంపార్టెన్స్ తెలిపారు. ఇంకా కాకినాడ షిఫ్ట్ అయ్యాక తండ్రితో పాటు సోషల్ వర్క్ చేస్తూ ఉంటే రోజు ఆడవాళ్ళ కష్టాలు చూసి వీళ్ల కోసం ఏదైనా చెయ్యాలి అనుకున్నారు. అప్పుడే 1921లో గాంధీ గారు కాకినాడ వైపు వస్తున్నారని తెలిసి ఇక్కడ దేవదాసీలు ముస్లిం స్త్రీలకి ధైర్యం చెప్పడానికి ఒకసారి గాంధీ తాతను రమ్మనండి అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. 12 ఏళ్ల పిల్లకి అంత సీన్ లేదులని కామెడీగా, అయితే నువ్వు కాంగ్రెస్ పార్టీకి 5,000 రూపాయలు ఫండ్ ఇవ్వాలి మరియు పెద్ద వేదిక, గుంపులు గుంపులుగా జనం ఏర్పాటు చేస్తే గాంధీ గారు ఖచ్చితంగా వస్తారన్నారు కామెడీగా. ఎవరు ఊహించిన విధంగా ఆ స్త్రీలందరినీ కూడబెట్టుకుని అడిగినవన్నీ సాధించింది ఆ పిల్ల. గాంధీ గారు ఇంత చిన్న పిల్ల ఇవన్నీ సాధించిందా అని షాక్ అయ్యి అడిగినట్లుగా కాకినాడలో స్పీచ్ ఇచ్చారు. ఆమె ఫ్యూచర్ లో Durgabai deshmukh గా ఫేమస్ అయ్యారు.